పార్లమెంట్ అభ్యర్థిగా నందిగం సురేష్ ఇద్దరు కూడా మీ ఆశీస్సులు కోరి మీ ముందు వచ్చాం. 19వ తారీఖున, ఏప్రిల్ 19వ తారీఖున మరి మన నామినేషన్ కార్యక్రమాలు జరుగుతాయి. తప్పకుండా మీరు అందరూ కూడా బాపట్ల వచ్చి గడిచినటువంటి 5 సంవత్సరాల కాలంలో అనేక సంక్షేమ కార్యక్రమాల్లో ప్రతి పేదవాడి వెంట నిలబడ్డాడు జగనన్న. కోవిడ్ వచ్చింది. కోవిడ్ కష్టకాలంలో ఆయనకున్నటువంటి ప్రాధాన్యత పేదవాడి చేతిలో ఏదో రకంగా కొంత డబ్బు చేరడం అవసరమా, లేదా కొన్ని రోడ్లు వేసి రోడ్లు వేసామనిపించుకోవటం మేలా అని చెప్పేటువంటి ప్రశ్న వచ్చినప్పుడు, కోవిడ్ తర్వాత తెలియకుండానే ఎంతో మంది కోవిడ్ బారిన పడి నీరసానికి, నిస్సత్తువకి, అనారోగ్యాలకి పాల్పడినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించింది మన పథకాల ద్వారా ఆ పేదవాడి ఇంటికి కొంత ఆర్థికంగా భరోసా ఇవ్వాలి, పిల్లలు చదువుకోవాలి, చదువుకోవటం కోసం స్కూళ్ళు బాగు చేద్దాం, పేదవాళ్ళకి పథకాల ద్వారా కొంత డబ్బుని అందజేద్దాం, పరిపాలనని చక్కగా నడిపించేదానికి వాలంటీర్ వ్యవస్థ తీసుకొద్దాం, సచివాలయ వ్యవస్థ తీసుకొద్దాం. దాని ద్వారా ప్రభుత్వంలో ఏ నిర్ణయం జరిగినా, ప్రభుత్వం ఏ నిర్ణయం చేసినా అది పేదవాడి కోసం, అర్హత ఉన్న ప్రతి ఒక్కళ్ళకి అది సమ్మతంగా న్యాయబద్ధంగా చేరాలని, దాంట్లో ఎటువంటి వివక్ష ఉండకూడదని, ఎక్కడ కూడా కులాలకి, మతాలకి, రాజకీయాలకు కూడా అతీతంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ప్రతి పథకాన్ని ప్రతి ఇంటికి చేర్చినటువంటి ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందనేటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అటువంటి ఒక అద్భుతమైనటువంటి పరిపాలనలో పేదవాడి పక్షాన నిలబడి ఇన్ని పథకాలు, అమ్మఒడి, ఆసరా, చేయూత, చేదోడు, మరి రైతు భరోసా, ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు, మన పిల్లలు చదువుకోవడానికి మన బళ్ళు రూపురేఖలు ఏ రకంగా మారాయో చూడండి. అయితే కొంతమంది అడుగుతారు, మా రోడ్డు బాగాలేదు సార్, అది తప్పకుండా ఈసారి చెప్తా ఉన్నాను. స్కూళ్ళు పనులు అయిపోయాయి. దాదాపు రాష్ట్రంలో ఖర్చు పెట్టిన 17,500 కోట్లు ఈసారి పూర్తిగా రోడ్ల మీదనే ఖర్చు పెట్టడానికి మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం చేశారు. ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో పూర్తి స్థాయిలో రోడ్ల నిర్మాణం. ఈ రోజు శాంపిల్ కోసం మనం బాపట్ల పోయి చూడండి, బాపట్లలో ఏ రకంగా రోడ్ల నిర్మాణం జరిగిందో అదే రకంగా మన నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి వచ్చేటువంటి ప్రధానమైనటువంటి రోడ్లు ఆ రకంగానే తయారు చేస్తా అని చెప్పి మీ అందరూ కూడా వాగ్దానం చేస్తా ఉన్నాను. ఈరోజు వారు ఇచ్చినటువంటి ప్రతి పథకాన్ని న్యాయంగా, ధర్మంగా, మరి ఎటువంటి వివక్ష లేకుండా ప్రతి ఇంటికి చేర్చాం. ఎవరికైనా ఒకళ్ళకి ఇద్దరికి ఏదైనా ఇబ్బంది జరిగి ఉంటే ఖచ్చితంగా ఆ ఇబ్బంది కనుక ఎటువంటిదైనా మరి సరి చేయడానికి అవకాశం ఉంటే సరి చేసి పెడతామని కూడా సరి చేయమనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాకు చెప్పినటువంటి ఎవరు లబ్ధిదారులు ఆ లబ్ధిదారుల మరి లిస్టుని అక్కడే పెట్టాం. ఎవరికైనా ఇబ్బంది జరుగుంటే ఆ ఇబ్బంది అక్కడే సరి చేసుకోమని చెప్పి చెప్పారు. మా నాయకులందరికీ చెప్పింది ఒకటే, అటువంటి ఇబ్బందులు జరగనీయకుండా చూడండి, ఒక్కళ్ళిద్దరికి కూడా దిగబడకుండా చూడండి, మరికొంత సమయం తీసుకో. ఇంత పెద్ద ఎత్తున ఇళ్ల స్థలాలు ఇచ్చింది లేదు. మరి ఈ రోజు రెండో విడతగా 90 రోజుల దాంట్లో వచ్చినటువంటి అందరి ఇళ్ల స్థలాలు కూడా ఈసారి మన ప్రభుత్వం ఏర్పడుతూనే మరొకసారి పెద్ద ఎత్తున ఇళ్ల స్థలాలు ఇచ్చేటువంటి కార్యక్రమం కాకుండా ఇల్లు కట్టించేటువంటి కార్యక్రమం. ఈసారి ప్రధానంగా 22 లక్షల ఇల్లు టార్గెట్ పెట్టుకొని ఈ రోజు మేనిఫెస్టో రాబోతా ఉంది. ఆ క్రమంలో ఎవరైనా కొత్తగా ఇళ్ల స్థలాలు ఉండి ఇల్లు కట్టుకుందాం అనుకున్నా, లేదు జగనన్న కాలనీలో ఇళ్ల స్థలాలు వచ్చిన వాళ్ళైనా వాళ్ళందరికీ కూడా ఇల్లు కట్టుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా కలగజేస్తారని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ మీ అందరి ఆశీస్సుల కోసం మీ ముందుకు వచ్చాను. ఖచ్చితంగా మీరు 5 సంవత్సరాలుగా నన్ను ఎంతో ప్రేమించారు. 5 సంవత్సరాలకి దాదాపు 20 సంవత్సరాలుగా అది కొబ్బరికాయ గుర్తెప్పటి నుంచి నా వెంటే ఉన్నారు. మీ అందరి ఆశీస్సులతోనే ఈరోజు ఇక్కడ దాకా వచ్చాం. ఎన్నో కష్టాలు చూసాం, ఎన్నో ఇబ్బందులు చూసాం, ఎన్నో సుఖాల్లో పాలు పంచుకున్నాం, ఎన్నోసార్లు కలిసాం, ఎన్నో పథకాలని మనం ఈరోజు ఇచ్చినటువంటి ఈ యొక్క 5 సంవత్సరాల అధికారంలో దాంట్లో దాదాపు సంవత్సరంన్నర 2 సంవత్సరాలు కరోనా బారిన పోయినా మరి ఉన్నటువంటి సమయంలోనే జిల్లా సాధించుకున్నాం. పెద్ద ఆసుపత్రి బాపట్లో 520 కోట్ల రూపాయల పెద్ద ఆసుపత్రి మన బాపట్లోనే రాబోతా ఉంది. ఆ రకంగా మన పిల్లలకు కూడా కొన్ని ఉద్యోగాలు మన బాపట్లోనే వచ్చే విధంగా రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా చర్యలు చేపడతా అని చెప్పి కూడా ఈ
వర్ధిల్లాలి కోన రఘుపతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోన రఘుపతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోన రఘుపతి గారి నాయకత్వం. జై కోన, జై కోన, వర్ధిల్లాలి కోన రఘుపతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోన రఘుపతి గారి నాయకత్వం.
దాకుండాలంటే పూలు.